فإن خير الحديث كتاب الله، وخير الهدي هدي محمد صلى الله عليه وسلم، وشر الأمور محدثاتها، وكل محدثة بدعة، وكل بدعة ضلالة، وكل ضلالة في النار. قال الله تبارك وتعالى في قرآن المجيد: يا أيها الذين آمنوا اتقوا الله حق تقاته ولا تموتن إلا وأنتم مسلمون. సర్వ ప్రశంసలు, సకల పొగడ్తలు సర్వలోకాలకు సృష్టికర్త, పరమ పవిత్రుడు, పరిశుద్ధుడైనటువంటి అల్లాహ్కు మాత్రమే శోభిస్తాయి. సోదరులారా, అల్హమ్దులిల్లా, అల్లాహ్ అనుగ్రహంతో అతి పవిత్రమైనటువంటి రమదాను మాసాన్ని మనము దాటుకున్నాము. షవ్వాల్ నెలవంక కనిపించింది. ఈదుల్ ఫిత్ర్ పండుగ చేసుకుంటున్నాము. వాస్తవానికి ఈ పండుగ యొక్క లాభాన్ని ఎవరు పొందారు? ఎవరైతే రమదాను మాసం ఆరంభం నుంచి రోజాలు పాటించారో వారు నిజంగా అసలు సిసలైన పండుగ వారిదే. ఎవరైతే తరావీహ్ నమాజులు నిష్టగా పాటించారో అసలైనటువంటి పండుగ వారిదే. ఎవరైతే చివరి పది రాత్రులలో జాగరణ చేసి తౌబా చేసుకున్నారో, పుణ్యాలు సంపాదించుకున్నారో వారిదే నిజమైనటువంటి పండుగ. ఎందుకంటే వారు పాటించిన రోజాల ద్వారా, వారు పాటించినటువంటి తరావీహ్ నమాజుల ద్వారా, వారు చేసినటువంటి జాగరణల ద్వారా, వారు చేసుకున్న సదకాలు పుణ్యకార్యాల ద్వారా అల్లా సుబ్హానహు తాలా వారిని మన్నిస్తాడు, వారి పుణ్యాలను రెట్టింపు చేసేస్తాడు, వారి మీదున్న పాపాలు తుడిపేస్తాడు. కావున అసలైనటువంటి పండుగ వారిది. సోదరులారా, అల్లా సుబ్హానహు తాలా మనందరి వద్దకు అంతిమ దైవ గ్రంథమైనటువంటి ఖురాన్ను పంపాడు. ఎందుకు? ఇస్లాం ధర్మాన్ని తెలుసుకోమని, మానవుడు నిజమైనటువంటి రుజుమార్గాన్ని పొందాలని, పుణ్యమేదో పాపమేదో తెలుసుకోవాలని, ధర్మమేదో అధర్మమేదో తెలుసుకోవాలని, సత్యమేదో అసత్యమేదో, మార్గమేదో అపమార్గమేదో తెలుసుకోవాలని అల్లా ఈ గ్రంథాన్ని మన వద్దకు పంపాడు. అయితే ఈరోజు యావత్తు ముస్లిముల యొక్క పరిస్థితి చాలామంది ఏ విధంగా నడుస్తున్నారంటే ఈ గ్రంథాన్ని పక్కన పెట్టేశారు, తాత ముత్తాతల యొక్క పద్ధతులనే ఫాలో అవుతున్నారు. ఒకటి గుర్తు పెట్టుకోవాలి, తాత ముత్తాతల పద్ధతులను ఫాలో అయితే మనకు సన్మార్గం లభించదు. దీన్ని ఫాలో అయితే గనక ఖచ్చితంగా సన్మార్గం లభిస్తుంది.
మన తాత ముత్తాతల యొక్క అడుగుజాడల్లో నడిస్తే మనం స్వర్గానికి వెళతామా లేదా అన్నటువంటి విషయం సంశయం. కానీ ఈ గ్రంథాన్ని పట్టుకుంటే గనక, దీనిలో ఉన్న విధంగా ఆచరిస్తే గనక స్వర్గం ఖాయం. కావున సోదరులారా, ఈ గ్రంథం మనందరికీ పిలుపునిస్తుంది. వ ఇలాహుకుం ఇలాహుం వాహిద్ లా ఇలాహ ఇల్లా హువర్ రహ్మానుర్ రహీం. ఓ మానవులారా, మీ అందరి ఆరాధ్య దైవం అల్లాహ్ ఒక్కడే, ఆ కరుణామయుడు తప్ప మరొక దేవుడు మీకు లేనే లేడు అని అల్లాహ్ తాలా ఖురాన్ గ్రంథంలో తెలియజేశాడు. తర్వాత అల్లాహ్ అంటున్నాడు, యా అయ్యుహన్నాసు ఉబుదు రబ్బకుముల్లదీ ఖలకకుం వల్లదీన మిన్ ఖబ్లికుం లఅల్లకుం తత్తకూన్. ఓ మానవులారా, మిమ్మల్నే కాదు మీ తాత ముత్తాతలను కూడా పుట్టించింది ఆ అల్లాహ్ ఏ, ఆయన్ని ఆరాధించడం ద్వారానే మీకు సాఫల్యం లభిస్తుంది అని అల్లాహ్ అంటున్నాడు. అల్లదీ జఅల లకుముల్ అర్ద ఫిరాషా వస్సమాఅ బినాఅ వఅన్జల మినస్ సమాయి మాఅ ఫఅఖ్రజ బిహి మినస్ సమరాతి రిజ్ఖన్ లకుం ఫలా తజ్అలు లిల్లాహి అందాదం వఅంతుం తఅలమూన్. ఆ అల్లాహ్యే మీకోసం భూమిని పాన్పుగా చేశాడు, ఆకాశాన్ని కప్పుగా చేశాడు, ఆకాశం నుండి వర్షాన్ని కురిపిస్తున్నాడు, భూమిలో రకరకాల పంటలను, కూరగాయలను, ధాన్యాలను పండిస్తున్నాడు. ఇదంతా చేసిన వాడు అల్లాహ్ అని మీకు తెలిసినప్పుడు అల్లాహతో పాటు మరొక దేవుడు ఉన్నాడనే మాట మీరు చెప్పగాకండి. అల్లాహతో పాటు మరొక దేవుణ్ణి చేసి మీరు ఆరాధించగాకండి. ఎందుకంటే మీరు నడిచే నేలను పుట్టించిన వాడు అల్లా, మీరు పీల్చుకునే గాలిని పుట్టించిన వాడు అల్లా, మీరు తినే ఆహారాన్ని పుట్టించిన వాడు అల్లా, మీ జీవనము మీ మరణము మొత్తం అల్లా ఇచ్చినటువంటి అనుగ్రహం. అలాంటప్పుడు అన్ని చేసిన వాడు అల్లాకు కాకుండా మరొకరిని ఆరాధించడం అనేది ఇది ఘోరమైనటువంటి పాపం సోదరులారా. సోదరులారా, షిర్కు అనేటటువంటి మాటను మీరు విని ఉంటారు. ఖురాన్ మరియు హదీసులలో షిర్క్ అనేటువంటి మాట అతి ఎక్కువగా కనిపిస్తుంది. షిర్క్ అంటే ఏమిటో తెలుసా? బహుదైవారాధన. అల్లాహతో పాటు మరొక దేవుణ్ణి తీసుకొని వచ్చి పెట్టటము షిర్క్ అంటారు. అల్లాహతో పాటు వేరే వారిని కూడా ఆరాధించడము షిర్క్ అంటారు. దీనికి పాల్పడిన వాడికి క్షమాపణ అనేది లేదు అల్లాహ్ వద్ద. అల్లాహ్ సుబ్హానహు తాలా మానవుడు ఎన్ని పాపాలు చేసినప్పటికీ కూడా అల్లాహ్ క్షమిస్తాడేమో కానీ షిర్కు చేస్తే మాత్రం అల్లాహ్ సుతరాము క్షమించడు. ఖురాన్ గ్రంథంలో నాలుగవ సూరా సూరే నిసా నలభై ఎనిమిదవ ఆయతులో అల్లాహ్ అంటున్నాడు, ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వ యగ్ఫిరు మా దూన దాలిక లిమన్ యషా. నిశ్చయంగా అల్లాహ్ దృష్టిలో షిర్కు బహుదైవారాధన అనేది క్షమించరాని నేరము. ఇది తప్ప ఆయన తలుచుకున్న దాసుల యొక్క పాపాలన్నీ కూడా తుడిచిపెట్టేస్తాడు. కానీ ఒక్క షిర్కును మాత్రం అల్లాహ్ సుతరాము క్షమించడు. కావున సోదరులారా, ఈరోజు ముస్లిములు అల్లా ఏ తప్పునైతే క్షమించడో దాని జోలికి వెళ్తున్నారు. ఏ పాపాన్ని అయితే అల్లా మన్నించాడో ఆ పాపానికి మాటి మాటికి ఒడిగడుతున్నారు. సోదరులారా, ఈ షిర్క్ అనేటువంటి జాడ్యం ఎలాంటిదంటే వ్యభిచారం కంటే ఘోరమైనది, మద్యం కంటే ఘోరమైనది, నరహత్య కంటే కూడా ఘోరమైనది, వంద మందిని చంపటం కంటే కూడా ఇంకా ఘోరమైనది ఈ యొక్క షిర్క్ అనేది సోదరులారా. కావున కొన్ని సంవత్సరాల నుండి మనం ఈ ఖురాన్ సందేశాన్ని మీకు బోధిస్తూనే ఉన్నాం, ఇంకా బోధిస్తూనే ఉంటాం ఇన్షాల్లా. కానీ మార్పు అనేది ముఖ్యం సోదరులారా. ఏమంటారు పెద్దోళ్ళు ఏదో అన్నారన్నమాట, చెవిటివాడి యొక్క చెవిలో ఎంత శంఖం ఊదినా కూడా లాభం లేదన్నట్టుగా ఆ విధంగా మన వైఖరి ఉండకూడదు. అల్లా యొక్క వాక్యాలు ఈ గ్రంథంలో ఉన్నటువంటిది ఏ మనిషి రాసిన రాతలు కాదు, ఏ మానవుడు కల్పించినటువంటి మాటలు అంతకంటే కాదు. ఏడు ఆకాశాల పైన ఉన్నటువంటి మహోన్నతుడైనటువంటి అల్లాహ్ రబ్బుల్ ఆలమీన్ వద్ద నుంచి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వచ్చినటువంటి సందేశం ఈ దివ్య ఖురాన్. ఇందులో ఉన్న మాటలు అల్లాహ్ యొక్క మాటలు. ఈ మాటలు మీరు వినగానే మీ హృదయాలు భయంతో కంపించాలి. ఇందులో ఉన్న మాటలు మీ చెవికి తాకగానే మీరు మారిపోవాలి. ఇందులో ఉన్న ఆదేశాలు మీరు వినగానే మీలో ప్రవర్తన మారాలి. అయినా కూడా మీరు మారట్లేదంటే అల్లాహ్ మాటను లెక్క చేయడం లేదని అర్థం. అయినా కూడా మీరు మారటం లేదనంటే అల్లా మాటలు పెడచెవిన పెడుతున్నారని అర్థం. అల్లా మాటలను పెడచెవిన పెట్టేవాడు నరకానికి పోతాడు. అల్లా మాటలు వినకుండా తన ఇష్టానుసారం జీవితం గడిపేటటువంటి వాడు ఎట్టి పరిస్థితుల్లోనూ సాఫల్యం పొందలేడు. కావున సోదరులారా, మీ ప్రభువు తరపు నుంచి వచ్చినటువంటి ఈ గ్రంథాన్ని మీరు విశ్వసించండి. ఇత్తబిఊ మా ఉన్జిల ఇలైకుం మిర్ రబ్బికుం, మీ ప్రభువు తరపు నుండి అవతరించిన ఈ గ్రంథాన్ని మీరు విశ్వసించండి. ఈ గ్రంథంలో ఉన్న పలుకులను మీ జీవితాల్లో అమలు చేయండి. ఈ గ్రంథంలో ఉన్న ఆదేశాలను మీరు పాటించండి. అప్పుడే మీకు రుజుమార్గం దొరుకుతుంది. అల్లాహ్ వద్ద నుండి మీకు సన్మార్గం లభిస్తుంది. కావున సోదరులారా, షిర్కు బహుదైవారాధన జోలికి వెళ్ళకూడదు. బహుదైవారాధన చేసినటువంటి వాడి యొక్క పరిస్థితి ఎలాంటిదంటే అల్లాహ్ సుబ్హానహు తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియజేస్తున్నాడు, సూది రంధ్రం గుండా ఒంటె దూరడం ఎంత కష్టమో ఈ యొక్క బహుదైవారాధకులు కూడా స్వర్గానికి వెళ్ళడం అంతే కష్టమని అల్లాహ్ చెప్పాడు. సూది రంధ్రంలో దారం దూర్చడమే మనకు ఒక నిమిషం టైం పడుతుంది, ఒంటె దూరుతుందా? అసలు అసంభవం. ఆ విధంగా ఎవరైతే అల్లాహ్తో పాటు మరొక దేవుడు ఉన్నాడని చెప్పాడో, అల్లాహ్తో పాటు మరొక దేవుణ్ణి చేసి ఆరాధించాడు, అలాగే ఎవరైతే సమాధులు దర్గాలని చెప్పేసి వెళ్తున్నారు వాళ్ళు ఏ విధంగా సూది రంధ్రంలో ఒంటె దూరడం కష్టమో ఆ విధంగా ఇలాంటి వారు స్వర్గానికి కూడా వెళ్ళలేరు అని అల్లాహ్ సుబ్హానహు తఆలా తెలియజేస్తున్నాడు. కావున సోదరులారా, మీ ప్రభువు మిమ్మల్ని పుట్టించిన వాడు, మీ సృష్టికర్త అల్లాహ్ ఒక్కడే. ఇది మీరు గుర్తించండి, గుర్తు పెట్టుకోండి. నా దేవుడు, నా స్వామి, నా ప్రభు అల్లాహ్ ఒక్కడే అన్న విషయాన్ని మీరందరూ విశ్వసించండి. బహుదైవారాధన విడిచిపెట్టండి. ఈ సమాధులు, దర్గాలు, ఈ విగ్రహాలు ఇవన్నీ కూడా మానవులు సృష్టించుకున్నవే తప్ప వాస్తవానికి అండపిండ బ్రహ్మాండాన్ని తయారు చేసినటువంటి వాడు అల్లాహ్ తప్ప మరొక దేవుడు ఎవడు లేడు సోదరులారా. దాని తర్వాత అల్లాహ్ సుబ్హానహు తాలా మనకు ఆదేశం ఇచ్చాడు ఐదు పూటల నమాజు చెయ్యమని. సోదరులారా, ఈ ఐదు పూటల నమాజ్ అనేది ఏ వ్యక్తి జీవితాన్ని ఆటంకపరచదు సోదరులారా, ఏ వ్యక్తి జీవితానికి నష్టాన్ని కలిగించదు సోదరులారా. ఈ నమాజ్ అనేది ప్రతి ముస్లిం పైన విధి గావించబడి ఉంది. ఐదు పూటల నమాజ్ అనేది ఖచ్చితంగా చేయాలి. రమజాను మాసంలో మసీదులు నిండిపోతున్నాయి, జుమ్మా రోజున మసీదులు నిండిపోతున్నాయి, ఈద్గా రోజున ఈద్గా మైదానాలన్నీ నిండిపోతున్నాయి. మరి ఐదు పూటల నమాజుకు మాత్రం మసీదులో ఏ పురుగు కూడా కనిపించడం లేదు. ఎందుకు సోదరులారా? ఒకసారి మనకు మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. రమజాను మాసాన్ని మనం పొందాం ఈ రోజు. రమజాన్ అనేది ఒక గురువు లాంటిది, శిక్షణ ఇవ్వడానికి మనకు వచ్చిందనమాట. రమజాను మాసం అనేది ఒక ముస్లిం ఎలా జీవిత విధానం గడపాలో ముప్పై రోజులు మనకు నేర్పిస్తుంది. మూడు వందల అరవై ఐదు రోజులు ఎలా బతకాలో, మూడు వందల అరవై ఐదు రోజులు ఒక ముస్లిం ఎలా బ్రతకాలో ముప్పై రోజులు ట్రైనింగ్ ఇవ్వడానికి మనకు రంజాన్ మాసం వచ్చింది. కావున ఏ విధంగా రంజాన్ మాసంలో మనం నమాజ్ చదివామో అదే విధంగా ప్రతి రోజు కూడా మన జీవితంలో కనపడాలి. ఏ విధంగా రంజాన్ మాసంలో మనం నిష్ఠగా సత్కార్యాలు పుణ్యకార్యాలు చేసుకున్నామో అది జీవితాంతం కూడా ఉండాలి సోదరులారా. ప్రతి వ్యక్తి కూడా తన వ్యవసాయం చేసుకుంటూనే, ఉద్యోగం చేసుకుంటూనే, తన పని బాటలు చేసుకుంటూనే, వ్యాపారం చేసుకుంటూనే ఐదు పూట్ల నమాజును కూడా స్థాపించాలి సోదరులారా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన డ్యూటీ మీద మనం ఉన్నాం, మన పని మీద మనం ఉన్నాం, మన వ్యాపారం మీద మనం ఉన్నాం. అజాన్ వినపడింది, ఐదే ఐదు నిమిషాలు నమాజ్ చేసుకో, మళ్ళీ నీ వ్యాపారంలో వెళ్ళిపో, నీ పని బాటల మీద వెళ్ళిపో. ఎవరు నిన్ను చేయొద్దు అంటున్నారు, ఎవరు నిన్ను ఆటంకపరుస్తున్నారు? కానీ ఈరోజు గంటలు గంటలు సినిమాలు చూడడానికి సమయం ఉంది, ఫోన్లు చూడడానికి సమయం ఉంది, మన వ్యాపారాలు డబ్బులు సంపాదించుకోవడానికి మన వద్ద టైం ఉంది. కానీ అల్లాను ఆరాధించడానికి మన వద్ద సమయం లేదంటే నిజంగా ఇది దౌర్భాగ్యకరమైనటువంటి విషయం సోదరులారా. సోదరులారా, ఏ మతం వాళ్ళైనప్పుడు కూడా తాము విశ్వసించినటువంటి దైవాల ఆరాధనల విషయంలో నిర్లక్ష్యం చేయడం లేదు, ఒక ముస్లిములు తప్ప. ముస్లిములు మాత్రమే నమాజ్ చేసే విషయంలో బద్ధకము, సోమర్తనానికి గురై ఉన్నారు. కావున సోదరులారా, మారాలి. ఈ నమాజ్ అనేది మన మేలు కొరకు. సోదరులారా, దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అల్లాహ్ సుబ్హానహు తాలా ఏడు ఆకాశాల పైకి పిలుచుకున్నాడు. దాన్ని మేరాజ్ యాత్ర అని అంటారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన బాబాయి చనిపోయారు, తన భార్య చనిపోయింది. అలాగే తాయిఫ్ నగరానికి ఆయన దావా సందేశం ఇద్దామని చెప్పేసి వెళితే అక్కడ రాళ్లతో కొట్టారు. పుట్టెడు దుఃఖంలో ఉన్నటువంటి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి పరలోకాన్ని చూపించాలని అల్లాహ్ సుబ్హానహు తాలా ఆకాశాల పైకి తీసుకెళ్లాడు. ప్రవక్తలందరినీ కలిశారు. స్వర్గంలో ఏముందో, నరకంలో ఏముందో, అక్కడ ఏం జరుగుతుందో, నరకంలో ఎలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్షలు ఉన్నాయో, స్వర్గంలో ఎలాంటి అనుగ్రహాలు పొందుతున్నారు, ఇవన్నీ కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి చూపించడం జరిగింది సోదరులారా. అప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నీ ఉమ్మత్ మీద, నీ యావత్తు ముస్లిం సమాజం మీద రోజుకు నేను యాభై పూటల నమాజును విధి గావిస్తున్నానని అల్లా తాలా చెప్పాడు. సరే అల్లా అని చెప్పి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తిరిగి వస్తూ ఉంటే ప్రవక్త మూసా అలైహిస్సలాం వారు, బనీ ఇస్రాయిల్ ప్రవక్త ఉన్నారు కదా, మూసా అలైహిస్సలాం వారు కనిపించారు. ముహమ్మద్, అల్లా నీ ఉమ్మత్ మీద యాభై నమాజులు రోజుకి విధి గావించాడు కదా, నీ ఉమ్మత్తు నెరవేర్చలేదయ్యా అని చెప్పారు. మరేం చేయాలి? కొన్ని తగ్గించమని అల్లాను అడగండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వెళ్ళారు. అల్లా, నా ఉమ్మత్తు యాభై పూటల నమాజ్ చేయలేదల్లా, యాభై నమాజులు ఒక్క రోజులోనే చేయలేదు, తగ్గించాలనగానే నలభైకి మళ్ళీ వచ్చారు. మూసా అలైహిస్సలాం వారు అన్నారు, ముహమ్మద్ నలభై నమాజులు కూడా చేయలేదు, మళ్ళీ వెళ్ళండి. మళ్ళీ వెళ్ళారు, తగ్గించమన్నారు, ముప్పై నమాజులు. మళ్ళీ వచ్చారు, ముప్పై కూడా చేయలేదు, మళ్ళీ వెళ్ళండి. మళ్ళీ వెళ్ళారు, ఇరవై. అలా మాటి మాటికి వెళుతూ చివరికి ఐదు నమాజులు ఫిక్స్ అయిపోయాయి. మూసా అలైహిస్సలాం వారు అన్నారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ ఐదు నమాజులు కూడా నీ ఉమ్మత నెరవేర్చలేదు అని అన్నారు. లేదు, ఇంతకంటే తగ్గించమని అడగడానికి నాకు సిగ్గేస్తుంది అన్నారు ప్రవక్త గారు. అప్పుడు అల్లా తాలా అన్నాడు, ముహమ్మద్ నా వద్ద మాట మారదు, యాభై పూటల నమాజ్ చేయమన్నాను రోజుకి, కానీ చివరికి ఐదు నమాజులు ఫిక్స్ అయిపోయాయి. ఎవరైతే రోజులు ఐదు నమాజులు చేస్తారో వారికి యాభై పూటల నమాజ్ చేసినంత పుణ్యాన్ని ఇచ్చేస్తాను అని అన్నాడు అల్లా తాలా. కావున ఎవరైతే రోజుకు ఐదు నమాజులు చదువుతారో వారికి యాభై నమాజులు చదివినంత పుణ్యాన్ని అల్లా తాలా ఇచ్చేస్తాడు. అల్లా తాలా ఖురాన్లో అంటున్నాడు, వస్తఈను బిస్సబ్రి వస్సలా వ ఇన్నహా లకబీరతున్ ఇల్లా అలల్ ఖాషీన్. నిశ్చయంగా నమాజ్ అనేది చాలా పెద్ద పనే. ఐదు పూట్ల నమాజ్ చేయడం అనేది చాలా పెద్ద పనే. ఇల్లా అలల్ ఖాషీన్, కానీ అల్లా అంటే భయం ఉన్న వారికి మాత్రం ఈ నమాజు చాలా సులభము అంటున్నాడు అల్లా తాలా. కావున సోదరులారా, ఏం చేసుకోకుండానే, నమాజులు చదవకుండానే ఇట్టే స్వర్గానికి పోతామని మీరేమన్నా కళ్ళ కంటున్నారేమో, కల్లా, అసలు అసంభవం. నమాజు చేయకుండా ఏ వ్యక్తికి సాఫల్యం దొరకదు, నమాజులోనే సాఫల్యం ఉంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఇన్న బైన రజులి వ బైన షిర్కి వల్ కుఫ్రి తర్కస్సలా. ఒక ముస్లింకి ఒక ముస్లిమేతరునికి మధ్యలో నమాజు ఉంది. ఆ నమాజు చేసేవాడు ముస్లిం అయితాడు, చేయని వాడు ముస్లిమేతరుడు అవుతాడు. మనం ముస్లింల్లో ఉండాలా, ముస్లిమేతరుల్లో ఉండాలా అన్నది మనం ఆలోచించుకోవాలి. నేను కనుక ముస్లింగానే ఉండాలి, అల్లా దాసునుగా జీవితం గడపాలి, నాకు రేపు స్వర్గం కావాలనంటే ఖచ్చితంగా నేను నమాజు చదవాలి.
కావున సోదరులారా, ఈ నమాజ్ ద్వారా మన పాపాలు క్షమించబడతాయి. ఏదైతే మీరు అజాన్ వినపడుతుందో, అజాన్ వినపడగానే చక్కగా ఉజూ చేసుకొని మీరు బయలుదేరారంటే ఆ ఉజూ ద్వారా పాపాలు క్షమించబడతాయి. చేతులు కడిగారు కదా, ఆ చేతులతో నీటి బొట్లు రాలిపోయేటప్పుడు ఆ నీటి బొట్ల ద్వారా మీ చేతుల ద్వారా జరిగిన పాపాలు క్షమించబడతాయి. ముఖం కడుగుతారు కదా, అలాగే మీరు ఏదైతే మీ యొక్క ముఖం ద్వారా, మీ కళ్ళ ద్వారా, మీ నోరు ద్వారా ఏదైతే పాపాలు జరిగాయో ఆ పాపాలు ఉజూ చేసేటప్పుడు చెరిపివేయబడతాయి. ఉజూ అవయవాలు ఒక్కొక్క అవయవం కడిగినప్పుడల్లా ఆ అవయవం ద్వారా జరిగిన పాపాలన్నీ కూడా క్షమించబడతాయి, రాలిపోతాయి. తర్వాత మసీదుకు నడిచి వెళ్తాడు కదా, ఆ నడిచి వెళ్ళేటప్పుడు కూడా ఒక్కొక్క అడుగుకు పాపం చెరిపివేయబడుతుంది, ఒక్కొక్క అడుగు పుణ్యం రాయబడుతుంది. అంతటి ప్రాధాన్యత ఉంది. తర్వాత నమాజు చదవడం వల్ల పాపాలు క్షమించబడతాయి. మదీనాలో అబుల్ యుస్ర్ అనేటువంటి ఒక ఖర్జూరాల దుకాణందారుడు ఉండేవాడు. ఖర్జూరాలు వ్యాపారం ఉండేది. ఒక స్త్రీ వచ్చింది ఖర్జూరాలు కావాలని. అతనేం చేశాడంటే ఖర్జూరాలు ఇంట్లో ఇంకా మంచి ఉన్నావని ఇంట్లోకి తీసుకెళ్ళాడు. ఎవరూ లేని సమయం చూసి ఆమెను ముద్దు పెట్టుకున్నాడు. ఆమె ఏం చేసింది? అల్లాతో భయపడమని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. చేసింది పాపమే, కానీ అల్లా చూస్తున్నాడన్నటువంటి భయం అతని హృదయంలో కలిగింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వెళ్ళారు. అల్లా యొక్క ప్రవక్త, నేను పరాయి స్త్రీని ముట్టుకున్నాను, నన్ను శిక్షించండి అని చెప్పేసి వేడుకున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మౌనం వహించారు, ఏం మాట్లాడలేదు. తర్వాత నమాజ్ అయింది. నమాజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చాడు ఆ వ్యక్తి. అల్లా యొక్క ప్రవక్త, నేను పరాయి స్త్రీని ముట్టుకున్నాను, నన్ను శిక్షించండి అన్నారు. ఆ మాట చెప్పగానే, నువ్వు నమాజ్ చదివావా అన్నారు. చదివాను ప్రవక్త అన్నారు. నువ్వు చదివిన ఈ నమాజ్ ద్వారా నువ్వు చేసిన పాపం తుడిచిపెట్టుకుపోయింది పోనన్నారు. చూశారా? అదే అల్లా తాలా అంటున్నాడు, ఇన్నల్ హసనాత్ యుద్హిబున సయ్యాత్, పుణ్యకార్యాలనేవి పాపాలను తుడిపేస్తాయి. మీరు చేసే నమాజ్ అనేది మీ పాపాలను చెరిపేస్తుంది. కావున నమాజ్ అనేది చదవడం వల్ల మీకు పుణ్యాలు వస్తాయి. నమాజ్ చదవడం వల్ల మీ పాపాలు క్షమించబడతాయి. మీ ఆరోగ్యం బాగుంటుంది, మీ ఆరోగ్యంలో బర్కత్ ఉంటుంది, మీ ఇంట్లో బర్కత్ ఉంటుంది, మీ సంపాదనలో బర్కత్ ఉంటుంది. నమాజు చదవకపోవడం వల్ల చాలా నష్టాలు ఉన్నాయి సోదరులారా. కావున ఒక్కడైనటువంటి అల్లాని ఆరాధించాలి, ఐదు పూట్ల నమాజ్ చేయాలి, పుణ్యకార్యాలు చేసుకుంటూ ఉండాలి. అలాగే మృతుల కోసం ఎవరైతే చనిపోయారో వారి కోసం చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఈ పెద్ద కర్మలని, చిన్న కర్మలని, ఇంకా గోరీల దగ్గర ఏవేవో చేస్తూ ఉంటారు. అసలు ఇస్లాంలో ఉన్నటువంటి విధానం ఏమిటి? చనిపోయినటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో, మన అమ్మ కానీ నాన్న కానీ తాత కానీ ఎవరైనప్పటికీ కూడా మన కుటుంబంలో చనిపోయిన వారు ఎవరైతే ఉన్నారో వారి కోసం మీరు చేయాల్సింది మొదటగా దువా చేయాలి. అల్లాహ్, మా నాన్నగారు చనిపోయారు, ఆయన తప్పులను మన్నించు, ఆయన పాపాలను తుడిచేయి. అల్లా, అతను గనక ఒకవేళ పాపాలు చేసుకుని శిక్షించబడుతుంటే ఆ శిక్ష నుంచి కాపాడల్లా, మా నాన్నగారిని స్వర్గంలో ప్రవేశింపచేయి, స్వర్గంలో ఉన్నతమైన దర్జాలలో ఆయన నివసింపచేయి అని అల్లాతో దువా చేయాలి. ఆ దువా కుబులవుతుంది. తర్వాత వారి పేరు మీదుగా ఏదైనా మస్జిదులకు సహాయం చేయాలి. సోదరులారా, మీరేం చేయాలి? ఇప్పుడు మా నాన్నగారి పేరుతో నేను మస్జిదుకు యాభై మూట్ల సిమెంట్ ఇస్తున్నాను, మా అమ్మగారి పేరుతో నేను మస్జిదుకు ఫలానా వస్తువు తెప్పించాను. ఈ విధంగా సత్కార్యాలు చేసుకోవాలి. వాళ్ళ పేరు మీదుగా సత్కార్యాలు చేసుకుంటే గనక అది పరలోకంలో వాళ్ళకి లాభం. కానీ మనం ఏం చేస్తున్నాం? బక్రీద్ రోజున ఏదో బట్టలు పెట్టుకోవడాలు, లేకపోతే ఏదో కర్మలు చేయడాలు, లేకపోతే చాలీస్మాలు దస్మాలు చేసి నాలుగైదు పొట్టేళ్ళు కోయడాలు, ఇది ఇస్లాంలో లేదు సోదరులారా. ఇస్లాం అంటే ఖురాన్లో ఉన్నది ఇస్లాం. మన ఊరు వాళ్ళంతా చేసేది ఇస్లాం కాదు, తాత ముత్తాతల కాలం నుంచి చేసింది కాదు. ఖురాన్లో ఏది ఉందో అదే ఇస్లాం అంటారు. కావున చనిపోయిన వాళ్ళ పేరు మీదుగా సత్కార్యాలు చేయాలి, మంచి పనులు చేయాలి, వాళ్ళ కోసం దువా చేయాలి. అంతే తప్ప లేనిదంతా చేసి వారికి ఇంకా బాధను పెంచకూడదు సోదరులారా. అలాగే రంజాన్ మాసము వెళ్ళిపోయింది. ఈ రంజాన్ మాసంలో మనం ఏ అయితే సత్కార్యాలు చేసుకున్నామో ఆ సత్కార్యాలు అల్లా స్వీకరించాలని అల్లాతో దువా చేయాలి. అల్లా, రంజాన్ మాసంలో మేము చేసినటువంటి ఆరాధనలు, మేము పెట్టినటువంటి రోజాలు, మేము చేసినటువంటి తరావీహ్ నమాజులు, మేము చేసుకున్నటువంటి పుణ్యకార్యాలు, ఇఫ్తార్లు, సహరీలు, ఇవన్నీ కూడా వాటిలో ఉన్న తప్పులను పాపాలను మన్నించి దయతో స్వీకరించు ప్రభువు అని చెప్పేసి అల్లాతో దువా చేయాలి. అందుకోసమే ఇప్పుడు ఈదుల్ ఫిత్ర్ నమాజ్ ఏదైతే అయిపోతుందో దాని తర్వాత మనమందరం కూడా ఆలింగనం చేసుకుని ఏమంటాము? ఈద్ ముబారక్ అంటాం. తకబ్బలల్లాహు మిన్నా వ మిన్కుం అని చెప్పాలి. చిన్న దువా ఉంది, తకబ్బలల్లాహు మిన్నా వ మిన్కుం. దీని అర్థం ఏంటి? అల్లా మీ యొక్క ఆరాధనలు మా ఆరాధనలు అల్లా స్వీకరించుగాక అని అర్థం. కావున మనము చేసుకున్నటువంటి పుణ్యకార్యాలను అల్లా స్వీకరించాలని మనమందరం కూడా దువా చేయండి.
తర్వాత సోదరులారా, దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం వారు నేర్పినటువంటి విధానం ఎంత గొప్పదంటే సోదరులారా, పండగ నమాజు సందర్భంగా మస్జిద్ నుండి మనము తక్బీర్లు పలుక్కుంటూ ఈద్గా మైదానం వద్దకు వస్తాం. ఆ వచ్చేటటువంటి తరుణంలో ఏ వ్యక్తిని ఆటంకపరచడం కానీ, ఎవరినైనా కొట్టడం కానీ, ఎవరినైనా తిట్టడం కానీ, ఎవరి మీదైనా ఏదైనా ప్రమాదకరమైన వస్తువులతో దాడి చేయటం కానీ ఇవేమీ జరగవు. కేవలము సృష్టికర్త అయిన అల్లాహ్ యొక్క నామాన్ని స్మరిస్తూ మసీదు నుండి, మన ఇండ్ల నుండి ఈద్గా మైదానం వైపునకు అల్లాహ్ యొక్క నామస్మరణతో ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా శాంతియుతంగా మనం అల్హమ్దులిల్లా ఈద్గా మైదానానికి వస్తాం. ఇది మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకు నేర్పినటువంటి విధానం సోదరులారా, ఉత్తమమైనటువంటి పద్ధతి సోదరులారా. ఇదే అసలు సిసలైనటువంటి ధర్మం. కావున ఇస్లాం ధర్మం అమోఘమైనటువంటి విషయాలను మనకు నేర్పుతుంది. ఇస్లాం ధర్మం అతి చక్కని జీవన విధానాన్ని మనకు నేర్పుతుంది సోదరులారా. ఈ జీవన విధానాన్ని పట్టుకున్నటువంటి వాడు ఇహ పర లోకాల్లో సాఫల్యం పొందుతారు. కావున చెబుతున్న చివరి మాట ఏమిటంటే సోదరులారా, అల్లాహ్ మనందరి ఆరాధ్య దైవం, ఆయనతో పాటు ఇంకో దేవుడు ఎవడు లేడు. వేరే వారిని ఆరాధించినట్లయితే పరలోకంలో తీవ్రంగా నష్టపోతాడు. అల్లాహ్ను ఒక్కడిని ఆరాధించాలి. ఆయన్ను గుర్తు చేయడానికి ఐదు పూటల నమాజును చేయాలి సోదరులారా. షిర్కుకు దూరంగా ఉండాలి, తౌహీదుకు దగ్గరగా, ఏకదైవారాధన, ఒక్క అల్లాను ఆరాధించే విషయంలో గట్టిగా నిలబడాలి. ఏ వ్యక్తి అయితే లా ఇలాహా ఇల్లల్లా ముహమ్మదు రసూలుల్లా అనే కలిమాను మనస వాచ్య కర్మణ త్రికరణ శుద్ధితో ఆచరించినటువంటి వాడు ఎవడైతే ఉంటాడో అతనే ముస్లిం అనబడతాడు. రేపు స్వర్గానికి వెళ్ళేది కూడా అతనే సోదరులారా. అల్లాతో దువా చేస్తూ ముగిస్తున్నాను. విన్నటువంటి విషయాలపైన సదాచరణ చేసే సద్బుద్ధిని అల్లా మనందరికీ ప్రసాదించుగాక. అల్లా సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా ఆయనకి విధేయత చూపుతూ ఐదు పూటల నమాజు చేసేటువంటి సద్బుద్ధిని అల్లా మనందరికీ ప్రసాదించుగాక. అల్లా మనల్ని షిర్కు నుండి, కుఫుర్ నుండి, బిదాత్ నుండి, శైతాన్ యొక్క కీడుల నుండి అల్లా రక్షించుగాక.